మనిషి రూపంలో ఉన్నటువంటి రాధాకృష్ణ, అదే బూతుకృష్ణ, ఆ బూతుజ్యోతి పత్రికలో కొత్త పలుకు పేరుతో చిమ్మినటువంటి విషపు రాతల్లో ఈరోజు, అంటే రోజు చింపుతూ ఉంటాడు, దానిలో భాగంగా ఈరోజు జగన్ రెడ్డి పాలనను ప్రజలు మర్చిపోలేరు కనుకే ఆయన మళ్ళీ అధికారంలోకి వస్తారన్న భావన వస్తేనే ఉలిక్కి పడుతున్నారు. ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి, జగన్ రెడ్డి కాదు. నువ్వు జర్నలిజం చేసే వాళ్ళకైతే అర్థమైద్ది. చంద్రబాబు నాయుడు దగ్గర రాజకీయ వ్యభిచారం చేసే వాళ్ళకి ఏం తెలుస్తుంది? జగన్మోహన్ రెడ్డి అనే పేరు రాయటం నేర్చుకో, లేదంటే జగన్ అని రాయి, జగన్ రెడ్డి అంట. పాలనను ప్రజలు మర్చిపోలేరు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారి పాలనను ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు మర్చిపోలేరు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆయన అన్న అనేక రకాల సంస్కరణలు తీసుకొని వచ్చాం. గ్రామ సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, ఏదైతే డిజిటల్ లైబ్రరీ, నాడు నేడులో భాగంగా స్కూళ్ళు బాగు చేయటం, ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్, ఇంటింటికి రేషను, లేదండి మీకు ఇంటింటికి సంక్షేమ పథకాలు, ఒక్క రూపాయి అవినీతి లేకుండా పరిపాలించినటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇప్పటికి కూడా ప్రజలు మర్చిపోలేరు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కావాలని కోరుకుంటున్నారు. Stick on my words. మేము మా పరిపాలన ఐదు సంవత్సరాల మా పరిపాలన బాగుంది, అదే పరిపాలన మేము కొనసాగిస్తామని మళ్ళీ ఓట్లు అడుగుతాం. మీరు అడగమని చంద్రబాబు నాయుడు గారిని. ఇప్పటికీ సొల్లు కబుర్లు, ఉలిక్కి పడుతున్నారంట. మీరు ఉలిక్కి పడుతున్నారు. రాధాకృష్ణ, ఈనాడు కిరణ్తో పాటు టీవీ ఫైవ్, మిగిలిన ఏదైతే కొన్ని ఛానళ్ళు ఉన్నాయో, కొంతమంది నాయకులు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాబోతున్నారు కాబట్టి ఉలిక్కి పడి పోసుకుంటున్నారు ఇప్పుడే మీరు. అందుకని పోసుకునే రాస్తున్నారు. పోసుకోకుండా డైపర్లు వేసుకోండి ఈసారి, ఎందుకంటే పద్దాక లెగవలేరు కదా. సో డైపర్లు అయితే పోసుకున్నా తెలియదు, ఉలిక్కి పడుతున్నారంట. కూటమి శ్రేణులు కూడా ఈ కారణంగానే సొంత ప్రభుత్వంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఏది, జగన్ గారు మళ్ళీ అధికారంలోకి వస్తారని కూటమి కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారంట. అంటే మీ కూటమిలో ఉన్న వాళ్ళే అనుకో అంటున్నారని అర్థం కదా దానికి. అంటే మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులే మళ్ళీ జగన్ గారు అధికారంలోకి వస్తారని చెప్పి పట్టుమని మీరు పది నెలలు కూడా అధికారంలోకి వచ్చి కాకముందే అనుకుంటున్నారని అంటే ఎంత దుర్మార్గంగా, ఎంత చెత్తగా మీరు ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నారని దానికి అర్థం కదా. ఈ వార్త మాత్రం అర్థం కాని అర్థం కాని రీతిలో నువ్వే ఒప్పుకుంటా రాసావు, దీనికి నీకు ధన్యవాదాలు. ముందు కూటమి శ్రేణులు తెలుగు తమ్ముళ్ళు ఆవేదనలో అర్థం లేకపోలేదంట. ఎందుకంటే జోగి రమేష్ లాంటి వాళ్ళని ఇంకెవరెవరినో ఏదేదో చేసేయాలంట. ఏం చేస్తారు? మహా అయితే కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తారు, పద్నాలుగు రోజులు రిమాండ్ వేస్తారు, మళ్ళీ ఎక్స్టెండ్ అయితే ఇంకో పద్నాలుగు రోజులు అయితే, మళ్ళీ ఎక్స్టెండ్ అయితే పద్నాలుగు, తర్వాత బయటకు వస్తారు కదా. మీ ఉడతూపులకి ఎవడు భయపడతాడు? మళ్ళీ అవే కుట్రలంట. జగన్ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కపట నాటకాలు, కుట్ర సిద్ధాంతాలకు తెరలేపాడంట. ఎవడు కపట నాటకాలకి కుట్ర సిద్ధాంతాలకి తెరలేపింది? అసలు మీరు పేపర్లు అమ్ముకునే స్థాయి నుంచి, కిరసనాయలు అమ్ముకునే స్థాయి నుంచి పత్రికలు ఏ విధంగా పెట్టారు, ఎట్లా ఏ నాటకాలు ఆడి ఈ స్థాయికి వచ్చారు, ఏ బ్రోకరేజ్ చేసి ఈ స్థాయికి వచ్చారు?
పిల్లనిచ్చినటువంటి మామకి ఏ విధంగా వెన్నుపోట్లు పొడిచి ఈ స్థాయికి వచ్చారు? అవి కదా కపట నాటకాలు, కుట్ర సిద్ధాంతాలు. బాబాయ్ హత్య, కోడికత్తి, గులకరాయి వంటి కుట్ర సిద్ధాంతాలను తెర మీదకి తెచ్చి గతంలో లాభపడ్డారంట. ఎవరి హయాంలో జరిగింది బాబాయ్ హత్య? ఐదేళ్ళు మళ్ళీ మేము అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో కూడా మా మీద ఇదే దుష్ప్రచారం చేసి లాభపడింది మీరు కదా. కోడికత్తి అంట. ఓ ప్రతిపక్ష నాయకుడి మీద ఎయిర్పోర్ట్లో దాడి జరిగితే ఇప్పటికీ తేల్చలేనటువంటి స్థితిలో మీరు ఉంటే, ఎందుకంటే ఎన్ఐఏ అనేది మీ దర్యాప్తు సంస్థే, సిబిఐ అనేది మీ దర్యాప్తు సంస్థే, వాళ్ళు తేల్చలేరు. గులకరాయి అంట. తేల్చండి, అధికారంలో ఉన్నారు కదా, ఏ గుడ్డిగాడికి ముద్దులు పెడుతున్నారు వెళ్ళి? లేదంటే ఏడ ఏడ ఏ వ్యభిచార పనులు చేస్తా బిజీ బిజీగా ఉన్నారు, రాజకీయ వ్యభిచారం మళ్ళీ వేరే విధంగా అంటలా. మరి తేల్చండి, తేల్చొచ్చుగా అప్పుడు కూడా. మరి అవి తేల్చరు, మళ్ళీ మా మీద విమర్శలు చేస్తారు తేల్చకుండా. మళ్ళీ దాంట్లో తాను ప్రయాణించిన హెలికాప్టర్పై ఉద్దేశపూర్వకంగా ఉసిగొల్పి విండ్షీల్డ్కి నష్టం చేయించారంట. ఏం వార్తలు రాస్తా, కడుపుకి అన్నం తినేవాడైతే ఇట్లాంటి వార్తలు రాయడు. ఎవరైనా హెలికాప్టర్లో వెళ్ళాలనుకుంటారు, ఆన్ రోడ్ వెళ్ళాలని ఎవరు కోరుకోరు. ఇదేమన్నా కిలోమీటర్ రెండు కిలోమీటర్లు కాదు కదా, దాదాపు మూడు గంటల ప్రయాణాన్ని ఎవరైనా హెలికాప్టర్లో వెళ్ళాలనుకుంటారా? హెలికాప్టర్లో వచ్చి ఆన్ రోడ్ వెళ్ళాలని ఎవరన్నా కోరుకుంటారా? కడుపుకి అన్నం తినేవాడైతే ఇట్లాంటి వార్తలు ఎటు రాయడు. నువ్వంటే తినమని నాకు అందరికీ తెలుసు అనుకోండి. దాంట్లో అంట Jagan Reddy two point O పాలన వస్తుందంటే భయపడేవారి సంఖ్య అధికంగా ఉందంట. ఎవరు ఎవరికి భయపడుతున్నారు టూ పాయింట్ ఓ వస్తుందంటే? ఎవడైతే అన్యాయాలు అక్రమాలు చేసి ఈరోజు పక్కలేసే పనులు చేస్తాడో వాడికి భయం, వాడిని తీసుకెళ్ళి బొక్కలు వేస్తారని చెప్పి. మరి ఆ లిస్టులో నువ్వు కూడా ఉంటావు కదా. సో ఇంకా ప్రజల్లో విషం చిమ్మి నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లటం ఇదే పనిగా పెట్టుకొని, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎవరికైనా ప్రాణహాని ఉంటుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ప్రాణహాని ఉండదంట వాళ్ళు రాసినటువంటి వార్త. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ప్రాణహాని ఉంటే అది జగన్ జగన్కి హాని తలపెట్టిందనే ప్రచారం చేపట్టారు. ఇతరుల వల్ల చూడండి, ఎంత జగన్ రెడ్డి వల్ల ఎవరికైనా హాని ఉంటుందేమో కానీ ఇతరుల వల్ల ఆయనకి ఎటువంటి హాని ఉండదు. జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే హాని ఉండుంటే ఐదేళ్ళు నువ్వు ప్రశాంతంగా ఎట్లా ఉండగలిగావు రాధాకృష్ణ? ఎలా ఉండగలిగారు మీరు? నిజంగా ప్రాణహాని లేదంటే హాని తలపెట్టే వాళ్ళమైతే మరి నువ్వు ఈ పాటికి ఉండేవాడు కాదు కదా. రాజారెడ్డి గారిని చంపడాలనే వదిలేసాం. సో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా బురద జల్లేటటువంటి ప్రయత్నాలు ఆపండి. చంద్రబాబు నాయుడు గారికి ఇంకేదైనా మేలు చేకూర్చుతా ఇంకేదైనా చేయాలనుకుంటే రాజకీయ వ్యభిచార పనులు ఎన్నైనా చేసుకోవచ్చు. మా మీద పడి ఏడుస్తా నిరంతరం బురద జల్లుతా జగన్మోహన్ రెడ్డి గారు సౌమ్యుడు, మంచివాడు కాబట్టి మీరందరూ ఇలా ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి రాతలు ఇష్టానురీతిగా వ్యవహరించగలుగుతా ఉన్నారు. అది మాత్రం ఒకటి గుర్తుపెట్టుకో.